సిరిసిల్ల నేత కార్మికుల సంక్షేమం కోసం, వారికి ఏడాది పొడవునా పని కల్పించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన చర్యల్లో భాగంగా గతంలో స్కూల్ యూనిఫామ్స్ ఆర్డర్ను ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు ఇందిరా మహిళా శక్తి చీరల ఆర్డర్స్ కూడా సిరిసిల్ల నేత కార్మికులకే అప్పచెప్పింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇందిరా మహిళా శక్తి స్కీమ్ కింద స్వయం సహాయక సంఘాల సభ్యులకు చీరలు పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఈ చీరలకు సంబంధించిన క్లాత్ ఉత్పత్తి బాధ్యతను సిరిసిల్లలోని నేత కార్మికులకు అప్పగించింది. మొదటి విడత కింద 4.24 కోట్ల మీటర్ల క్లాత్ను తయారు చేయాలని సూచించింది. తెలంగాణ వ్యాప్తంగా మరెక్కడా లేని విధంగా సిరిసిల్లలోనే అత్యధికంగా 21,000 పవర్ లూమ్స్ ఉన్నాయి. ఇక్కడ వస్త్ర పరిశ్రమపై ఆధారపడి 6,000 మంది కార్మికులు, 3,000 మంది అనుబంధ రంగాల కార్మికులు, 1,600 మంది ఆసాములు జీవిస్తున్నారు. గత కొంతకాలంగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను కాపాడటం, ఇక్కడి కార్మికులకు ఏడాదంతా పని కల్పించేందుకు ప్రభుత్వం వరుసగా ఆర్డర్లు ఇస్తోంది. ప్రభుత్వం తరఫున మహిళలకు అందజేసే చీరల్లో 95% సిరిసిల్ల నేతన్నలే తయారు చేస్తుండటం గమనార్హం.